నేను Tiruvuru government hospital medical officer doctor Gargi అండి. ఇప్పుడు మనకి హార్ట్ పెయిన్, చెస్ట్ పెయిన్ అంటే స్టెమీ అనమాట. ST segmented elevation of chest pain అని ఆ పేషెంట్ హార్ట్ స్ట్రోక్తో వచ్చిన వాళ్ళు మనకి వచ్చిన వెంటనే మన దగ్గరికి వస్తే 1 అవర్ లోపు కాస్ట్లీ ఇంజెక్షన్ 45,000 వర్త్ ఇంజెక్షను పేషెంట్కి ఇవ్వటం వల్ల పేషెంట్కి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది. ఆ పేషెంట్కి ఒక యాప్ అనేది ఉందండి. అది కార్డియాలజిస్ట్ అండర్ అబ్జర్వేషన్ ఒక యాప్ క్రియేట్ చేసి ఉన్నాము. దాని ద్వారా cardiologist Vijayawada Siddhartha medical college cardiologist ఇన్స్ట్రక్షన్తో ఈ పేషెంట్కి మనం ఈసీజీ తీసి వెంటనే మనం ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే ఇది స్టెమీ అని వాళ్ళు డిసైడ్ చేస్తే కనుక మనం ఆ ఇంజెక్షన్ వెంటనే 1 అవర్లోపు పేషెంట్కి ఇస్తే, పేషెంట్కి ఇచ్చేసి స్టేబుల్ ఇచ్చేసిన వెంటనే మనం అంబులెన్స్లో పంపిస్తే అక్కడ వాళ్ళు తర్వాత స్టెంట్ వేయచ్చా ఇలా యాంజియో చేసుకుని డిసైడ్ చేస్తారు. ఇలాంటి అవకాశము మన హాస్పిటల్లో ఉంది. ఇంతకు ముందు ఇప్పటికీ మనము 3 పేషెంట్స్కి ఈ ఇంజెక్షన్ ఇచ్చి ఈ ఇంజెక్షన్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సర్వైవ్ అయ్యి హ్యాపీగా ఉన్నారు. ఇప్పటి నుంచి కూడా ఇంకా అందుబాటులో ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఇప్పుడు వరకు ఇంకా 3 ఇంజక్షన్లు అయిపోయి ఇంకా 5 ఇంజక్షన్లు ఉన్నాయి. అవి అయిపోతే వెంటనే మనం తెప్పించేసుకుంటాం. సప్లై తెప్పించుకొని పేషెంట్కి అప్పటికప్పుడు అందుబాటులో ఉంచుతున్నాము.